Jangareddygudem పట్టణానికి ఉత్తరాన కొలువై ఉన్న శ్రీ నూకాలమ్మ అమ్మవారి దివ్యాలయంలో ప్రారంభమైన శరన్నవరాత్రి ఉత్సవాల రెండవ రోజు శ్రీ గాయత్రీదేవిగా అమ్మవారు భక్తులకు దర్శనమిచ్చారు. ఆలయ శాశ్వత chairman doctor Rajana Satyanarayana, chairman Rongala నాగేశ్వరరావుతో కూడిన ఆలయ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో మంగళవారం ఉచిత కుంకుమ పూజలు ప్రధానార్చకులు కాళ్లకూరి శంకర్ మహేష్ శర్మ నిర్వహణలో శాస్త్రోక్తంగా జరిగాయి. 24 బీజాక్షరాలతో కూడిన గాయత్రి మంత్రాన్ని ఒక్కసారి జపిస్తే సర్వపాపాలు హరిస్తాయని, సకల దోషాలు తొలగుతాయని, సకల దేవతా స్వరూపం గాయత్రి అని, రామాయణ సారం గాయత్రి అని, కోరికలు తీర్చే మంత్రరాజం గాయత్రి అని, విశ్వశాంతికి పరిష్కారం గాయత్రి, సకల కోరికలు తీర్చే మహామంత్రం గాయత్రి అని, అలాంటి గాయత్రి మాతను దర్శిస్తే సత్ఫలితాలు పొందవచ్చని తెలిపారు. అమ్మవారి వస్త్రాలంకరణ, పుష్పాలంకరణ, ప్రసాద వితరణతో పాటు దసరా మహోత్సవాల నిర్వహణకు పెన్మెత్స రాజంరాజు, నాగలక్ష్మీదేవి దంపతులు, చిట్లూరి సర్వేశ్వరరావు అండ్ సన్స్, జాగాని సింహాచలం వెంకటకుమారి దంపతులు, కూచిపూడి రమేష్ చౌదరి, రామసీత దంపతులు సహకరించారు. అమ్మవారి వెండి చీర తయారీకి పచారీ వర్తకులు చిన్ని వెంకట నాగేశ్వరరావు, విజయశ్రీ దంపతులు 10 తులాల వెండిని సమర్పించారు. సాయంత్రం నామ సంకీర్తనలో భాగంగా బుట్టాయిగూడెం అభయాంజనేయ భజన సమాజం వారిచే భజన జరిగింది. శరన్నవరాత్రి ఉత్సవాలలో భాగంగా మూడవ రోజైన బుధవారం అన్నపూర్ణదేవిగా అమ్మవారు దర్శనమిస్తారని, సామూహిక తండులాభిషేకం, కుంకుమ పూజలు జరుగుతాయని, సాయంత్రం 7 గంటల నుండి హరే శ్రీనివాస అభయాంజనేయ భజన మండలి వారిచే భజన కోలాట కార్యక్రమం జరుగుతుందని తెలిపి భక్తులకు ఆహ్వానం పలికారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు పోలుపర్తి రాము, గాలి నూకరాజు, చిట్లూరి సర్వేశ్వరరావు, జీవీకేఎస్ రాజు పాల్గొన్నారు. మహిళా కమిటీ సభ్యులు, సేవా బృందాల సభ్యులు, లలిత పారాయణ సభ్యులు అమ్మవారి వివిధ రకాల పారాయణలు ఆలపించారని ఆలయ మేనేజర్ చిటికెన రాంబాబు తెలిపారు.
2025 విశ్వావసునామ సంవత్సరంలో ఇది ఒక అద్భుతం మన ఆలయం నుంచి. ప్రధానంగా ఈరోజు అమ్మవారు గాయత్రి మాతగా భక్తులకు దర్శనమిస్తున్నటువంటి అపూర్వమైన సన్నివేశం. మనందరికీ తెలుసు, వేదమాత గాయత్రి, గాయత్రియే సర్వం. ఈ మంత్రశక్తి అంతా కూడా గాయత్రి మాత యొక్క అనుగ్రహం వల్ల మాత్రమే మనం పొందగలుగుతున్నాం. సాధనా మార్గంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఆధ్యాత్మిక దివ్య తేజస్సు యొక్క ఉనికిని చూపించి నడిపించేది గాయత్రి మాత. ఆ గాయత్రి మాత యొక్క రూపంలో నూకాలమ్మ తల్లి ఈరోజు భక్తులకు దర్శనమిస్తున్నటువంటి సందర్భంలో విశేష సంఖ్యలో భక్తులు అమ్మవారిని దర్శించుకుని అమ్మవారి యొక్క ఆశీస్సులు, అనుగ్రహాన్ని పొందేటువంటి ప్రయత్నం చేశారు. ప్రధానంగా ఈ రోజున సామూహిక కుంకుమార్చన కార్యక్రమం ప్రతిరోజు జరుగుతున్నట్టుగానే ఈ రోజున కూడా అమ్మవారి యొక్క దివ్య సన్నిధిలో ఆలయ ముఖ మండపంలో ప్రత్యేకంగా జరగటం కూడా జరిగింది. ఎంతో మంది ముత్తైదులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. మూడో రోజు అయినటువంటి బుధవారం అనగా సెప్టెంబర్ 24 అమ్మవారు అన్నపూర్ణాదేవిగా దర్శనమివ్వబోతున్నారు. నూకాలమ్మ తల్లి అన్నపూర్ణ మనందరికీ తెలుసు. ఈ క్రమంలో 9:30 నుంచి సామూహికంగా ఉత్సవమూర్తికి బియ్యంతో అభిషేకం చేసుకునేటువంటి అవకాశం భక్తులు పొందబోతున్నారు. ఈ కార్యక్రమంలో విశేష సంఖ్యలో భక్తులు పాల్గొని అమ్మవారి కృపకు పాత్రులై మీ చేతుల్లో అమ్మవారి యొక్క దివ్య సన్నిధిలో జరుగుతున్న ఈ కార్యక్రమంలో ఆ బియ్యాన్ని అమ్మవారికి సమర్పించుకున్న సభక్తిపూర్వకంగా అన్నపానాలకు లోటు లేకుండా 10 మందికి ఎప్పుడు అన్నం పెట్టగలిగే స్థాయిలో కుటుంబాలు నిలబడే రీతిలో నూకాలమ్మ తల్లి అనుగ్రహం పొందమని ఆలయ కమిటీ మరోసారి ప్రతి ఒక్కరికి పేరు పేరున ఆహ్వానం పలుకుతూ ఉంది. సర్వే జనా సుఖినో భవంతు. సమస్తలో.